Hi friends, welcome back to my channel. మనకైతే వినాయక చవితి ఇంకా దగ్గిట్లో ఉందండి, రేపు నెలే కదా. వినాయకుళ్ళు అయితే మీకు హోల్సేల్లో అమ్మే చోటు అయితే మీకు చూపిస్తాను మా ధర్మవరంలో. మన ధర్మవరంలో వచ్చేసి మన కదిరిగేట్ నుంచి కొద్దిగా ముందుకు వస్తే చింతోపు ఉందండి, బిఎస్ఆర్ స్కూల్ ఆపోజిట్లోనే. బిఎస్ఆర్ స్కూల్ ఆపోజిట్లో మనకి గణేష్ విగ్రహాలు ఇక్కడే తయారవుతాయి. ఇక్కడ హోల్సేల్ కూడా ఇస్తారు. మీకు తయారు చేసేది, రంగులు వేయడము ఇక్కడే డైరెక్ట్ వీళ్ళే తయారు చేస్తారు. బొమ్మలు కూడా, రంగులు ప్రతి ఒక్కటి ఇక్కడే తయారు చేసి హోల్సేల్గా కూడా అమ్ముతారు వీళ్ళు. అవన్నీ ఇప్పుడు ఈరోజు మీకు చూపిస్తాను. మీరు కూడా గణేష్ విగ్రహాలు కొనాలనుకుంటే ఇక్కడికి వచ్చేసేయండి. మంచి తక్కువ ప్రైస్లో అయితే ఇస్తాడన్న, మనకి బెస్ట్ ప్రైస్లో ఇస్తాడు. విగ్రహాలు కూడా కొత్త కొత్త రకాలు తయారు చేస్తాడన్న. చూడండి, ఇవన్నీ అయితే కలర్లు అయినాయి. ఇంకా అటు సైడ్ అయితే కలర్లు అయితే వేస్తున్నారు, మీకు అది కూడా చూపిస్తాను. వెళ్దామా? ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవన్నీ అయితే రెడీ అయినాయి, రెడీ అయ్యండి విగ్రహాలు. ఇంకా అటు సైడ్ అయితే పెద్ద విగ్రహాలకి పెయింటింగ్ అయితే చేస్తున్నారు. ఇంకా అటు సైడ్కి వెళ్ళి అన్నని అడుగుదాము, రేట్లు ఎలా ఉంటాయి, ఎంత తయారు చేస్తున్నాడు అనేది. చూస్తున్నారు కదా, మంచి మంచి విగ్రహాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈసారి కొత్త కొత్త రకాలు అయితే తయారు చేశాడు అన్న. ఇక్కడ ప్రతి సంవత్సరం తయారు చేస్తాడన్న. హాయ్ అన్న.
నా చెప్పండి నా.
ఏనా, ఎట్లెట్లుంది ఈసారి సంవత్సరం?
ఏ ఇంకా రొంత స్టార్ట్ అవుతుంది నా.
స్టార్ట్ అవుతుందా?
వ్యాపారాలు స్టార్ట్ అవుతాండాయి.
అన్న, మీ పేరును మీ డీటెయిల్స్ ఒకసారి చెప్పండి అన్న.
ఇక్కడ వచ్చేసి మా పేరు వచ్చేసి నాగేంద్ర. ఇక్కడ ధర్మవరంలో వచ్చేసి సంజయ్ నగర్ బిఎస్ఆర్ స్కూల్ ఆపోజిట్. ఇది గత 12 సంవత్సరాల నుంచి ఇక్కడే చేస్తున్నాము. ఇంతకు ముందు మాది కొద్దిగా డల్ అయినాయి, కానీ మనం చేసే పని మనం చేస్తూనే ఉండాము. దేవుడు పెట్టినట్లయితుందని పర్లే, దేవుని తగ్గట్టుగా ఏదో వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. ముందుకి ఇప్పటికి డౌన్ అవుతున్నాయి కొద్ది కొద్దిగా.
డౌన్ అవుతుంది.
రొంత వర్షాలు అవి బాగా పడితే ఇంకా ప్రజల్లో
పల్లెలోళ్ళు వాళ్ళు వీళ్ళు ఇంకా కొంచెం బాగా తీసుకొని పోతారు.
వచ్చేకి అలా ఇలా ఉంటుంది.
విగ్రహాలు చేసే దాంట్లో అన్న మంచి ఎక్స్పర్ట్ ఫ్రెండ్స్. మనకి ఎలాంటి విగ్రహం కావాలన్నా ఆర్డర్ ఇచ్చినా కూడా చేస్తాడు.
పెయిన్ మోడల్ ఇది, బ్యాక్గ్రౌండ్ లో హంస, ఇక్కడ నెమిలి, మహారాజ్ మాదిరి కూర్చోండే విధానము అంతా ఇది ఒక మోడల్.
ఇది వచ్చేసి అయ్యప్ప స్వామి మోడలు. పులారము అంతా ఇది కొత్తగా న్యూ మోడల్. మన అయ్యప్ప స్వామి ఎలా కూర్చుంటాడో, శబరిమలలో ఎలా ఉన్నాడో అలాగా ఉంటుంది ఇది కూడా. ఇది వచ్చేసి మనకు నెమిలి ఎలక, బ్యాక్గ్రౌండ్లో నెమిలి పించాలు అవి ఇవి అలా ఉన్నాయి.
ఇంకా వీటికి పెయింటింగ్ వేస్తే మంచి అందం వస్తుంది కదన్నా?
కొద్దిగా ఒక 3 డేస్లో అంతా కంప్లీట్ అవుతుంది.
3 డేస్.
అటు సైడ్ అటు సైడ్ పెయింట్ అయిపోయినాయి, ఇవి జరుగుతున్నాయి.
ఇట్లా పోయి అట్లా చూద్దాం నాకు కూడా.
ఇది వచ్చేసి ఏనుగుల ఆర్చ్ మొత్తము.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇంకా వీటికి పెయింట్ అయితే ఇంకా స్వామివారు మన ముందరే ఉన్నట్లుగా కనపడతారు. ఇంకా ముందుకెళ్ళి చూద్దాము. అన్న అయితే గత ఎన్ని సంవత్సరాల నుంచి అన్న?
12 సంవత్సరాల
12 సంవత్సరాల నుంచి విగ్రహాలు చేసే దాంట్లో మంచి ఎక్స్పర్ట్. ప్రతి సంవత్సరం చేస్తా అంటాడు. మీకు ఈ సంవత్సరం నేను చూపిద్దామని చెప్పేసి అదే పనిగా వచ్చాను ఇక్కడికి. మంచి బాగా విగ్రహాలు చేసే దాంట్లో అన్న మంచి ఎక్స్పర్ట్. ఇంకా ఇక్కడైతే పెయింట్ అయినాయి, ఇవి చూపిస్తాను చూడండి. ఇప్పుడు విగ్రహాలు కూడా మనకి ఎంత నుంచి అన్న స్టార్టింగ్ అంటే?
10,000 నుంచి 35,000
10,000 నుంచి 35,000 వరకు ఉంటాయి. రేటు కూడా రీజనబుల్ గా చూసుకొని ఇస్తాడు.
చూసిస్తాము అదే.
ఇక ఇదైతే అప్పుడే బుక్ అయిపోయింది వినాయకుడు చూడండి. ఈ సైడ్ ఈ పక్క అంతా పెయింట్ అయిన విగ్రహాలు ఇవన్నీ
కంప్లీట్ అయినాయి. ప్రతి తూరి ప్రజలు ఆదర్శించినట్లు ఈ సంవత్సరం కూడా ఆదర్శిస్తే మేము ఇంకా ముందుకు కొనసాగే బాగా అవకాశం ఉంటుంది. ప్రతి సూరి కంపల్సరీ కొత్త మోడల్స్. ఇది చూడండి, మన రెండు గుర్రాలు, రథము, రథం టైపు, ఇది న్యూ మోడలే.
ఇవన్నీ న్యూ మోడల్ ఇది. ఈసారి గుర్రాలు ఉండేది. ఉన్నాయి. ఇవన్నీ భారీ విగ్రహాలు. ఇప్పుడు ఈ విగ్రహం వచ్చేసి 12 అడుగులంట, వెంకటేశ్వర స్వామిది. చాలా భారీగా ఉంది. పెయింట్ అయితే ఇది గంభీరంగా కనపడుతుంది విగ్రహం కూడా. ఇటు సైడ్ అయినా పెయింట్?
లే లైట్ లేరే.
చూడండి ఫ్రెండ్స్, అన్నీ రెడీ అయినాయి, ప్లస్ బుకింగ్ కూడా అయిపోయినాయి ఇక్కడ. అంటే అన్న దగ్గర అట్లుంటాయి, అట్రాక్షన్గా ఉంటాయి బొమ్మలు కూడా. చూడ్డానికి చాలా బాగా ఏదో స్వామివారు మన ముందర ఉన్నారు రియల్గా అన్నట్లుగా చేస్తాడన్న.
ఇది ఒక మోడల్, సింపుల్ పీసు, లేటెస్ట్గా ఇది మన బొజ్జగణపయ్య టైపు.
బుక్ అయిపోతున్నాయి, మీరు కూడా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్ త్వరగా వచ్చేసి. ఇప్పుడు వస్తే కొంచెం అన్న రీజనబుల్ ప్రైస్కి ఇస్తాడు. ఇంకా కొంచెం ముందుకు పోయే కొద్దీ డిమాండ్ పెరుగుతుంది కాబట్టి మనం కూడా ఏం చేయలేము. విగ్రహాలు అయితే చాలా అంటే చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి. కొత్త డిజైన్స్ కూడా ఉన్నాయి ఈసారి. అన్న కూడా ఈసారి మాకు బిజినెస్
ఇవి మోడల్స్ కొత్త మోడల్సే మొత్తం టోటల్.
ఇవి ఇప్పుడు ఇవన్నీ కొత్త మోడల్ అంట ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఈ విగ్రహాలన్నీ. ఇవి ఏ ఊరు టైప్ అన్న ఇవి?
ఇవి వచ్చేసి మనకు మహారాజ్ టైపు, మన బాంబే టైప్, బాంబేలో ఎక్కువ యూజ్ చేస్తారు ఇది.
మహారాజ్ టైప్. ఆహా, ఈ బాంబే టైప్ అంట ఫ్రెండ్స్ ఇవి. ఇంకా ముందుకు వెళ్దాము, ఇంకా ఎన్ని మోడల్స్ ఉన్నాయో చూద్దాము.
మహారాజ్ మోడలు. ఇది వచ్చేసి మన ఏనుగు రథం బ్యాక్గ్రౌండ్లో ఇట్లా నెమలి గొడుగు ఇదంతా ఇది ఒక టైపు.
ఇంకా ముందుకు వెళ్దాము.
ఇది వచ్చేసి ఎలక వాహనము పేట.
ఇది మామూలే, ప్రతి సంవత్సరం చూసిండేదే మనము. ఏమంటే దీనికి ఒక పేట ఉండి కొత్తగా కొంచెం మోడల్ మారింది. ఈసారి మీరు కూడా పండగ బాగా జరుపుకోవాలి, అన్న కూడా మంచి బిజినెస్ ఇవ్వండి ఫ్రెండ్స్. మన సబ్స్క్రైబర్లు ఎవరైనా వస్తే కూడా అన్న మంచిగా డిస్కౌంట్ కూడా ఇస్తాడు అన్న.
రీజనబుల్ రేట్కే ఇస్తాము.
మన వీడియో చూపిస్తే రీజనబుల్ రేట్కే ఇస్తారు. చూస్తున్నారు కదా, ఈ విగ్రహం కూడా బుక్ అయిపోయింది, ఇది కూడా బుక్ అయిపోయింది. దీన్ని పూర్తి కట్టేశారు. ఇంకా పండగ 1.5 నెలలు ఉందన్నట్లు కానీ బుక్ అయిపోయినాయి అన్నీ. చూడండి ఫ్రెండ్స్, చాలా అయితే చాలా బాగున్నాయి. డైరెక్ట్ అన్న మ్యానుఫ్యాక్చరే, ఎక్కడో నుంచి కొనుక్కొని వచ్చి అమ్మడు, అన్నే చేతులారా చేసి వాటికి పెయింట్ గింట్ వేసి అంతా అమ్ముకుంటాడు. ఇలాంటి వారికి మనం ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్. అన్న ఇంకొక మా సబ్స్క్రైబర్స్కి
అన్న మాది సత్యసాయి జిల్లా ధర్మవరం మండలము. ఇక్కడ ధర్మవరంలో వచ్చేసి Kadirgate BSR school opposite Sanjay Nagar. నా పేరు వచ్చేసి నాగేంద్ర. ఫోన్ నెంబర్ వచ్చేసి 9573135402.
ఓకే అన్న, హోల్సేల్ కూడా ఇస్తారా అన్న?
హోల్సేల్ ఇస్తాం, రిటైల్ ఇస్తాం.
ఓకే అన్న. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా విగ్రహాలు ఎలా ఉన్నాయో అన్నీ. ఇక్కడైతే మనకి డైరెక్ట్ అన్న మ్యానుఫ్యాక్చరు, అన్ననే డిజైన్ చేస్తాడు, అన్ననే పెయింట్ చేస్తాడు, అన్నీ తక్కువ రీజనబుల్ ప్రైస్లో ఇస్తాడు, హోల్సేల్ కూడా ఇస్తాడు ఫ్రెండ్స్. మీకు కూడా కావాలంటే అన్న నెంబరు స్క్రీన్ మీద ఇస్తాను, అన్న నేను ఫోన్ చేసి కాంటాక్ట్ అయ్యి మీరు కూడా విగ్రహాలు ఒకవేళ బిజినెస్ చేసుకోవాలన్నా హోల్సేల్ అయినా తీసుకొని పోండి, లేదు వీధిలో కూర్చోబెట్టుకోవడానికైనా మంచి తక్కువ ప్రైస్లో ఇస్తాడు ఫ్రెండ్స్ మనకి అన్న అయితే. మన వీడియో చూపించి మన సబ్స్క్రైబర్ అయితే గిన వాళ్ళకి హోల్సేల్ ప్రైస్లో కూడా తక్కువ ప్రైస్లో ఇచ్చేస్తాడన్న. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.